వీకర్ సెక్షన్ కాలనీలోని శిథిలమైన సీసీ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు, మాజీ కార్పొరేటర్ ఎన్ అలివేలు డిమాండ్ చేశారు. ఆదివారం సిపిఎం నగర కార్యదర్శి రాముడు, వార్డు నాయకులు జమ్మన్న, అబ్దుల్ రెహమాన్, జానీ, గుర్రప్పలతో కలిసి వార్డులో పర్యటించి ప్రజల ద్వారా సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా పార్టీ జిల్లా కమిటీ సభ్యురాలు, మాజీ కార్పొరేటర్ ఎన్ అలివేలమ్మ మాట్లాడుతూ, వీకర్ సెక్షన్ కాలనీ కర్నూలు కార్పొరేషన్లోని వేలాది మంది పేదలు నివసించే ఒక పెద్ద స్లమ్ ఏరియాగా ఉందన్నారు. ఇక్కడి సమస్యలు కుప్పలు తెప్పలుగా ఉన్నాయని అన్నారు.
అలాగే మంచినీళ్ళ సమస్య, అలాగే ప్రత్యేకంగా మెయిన్ రోడ్డు కోడుమూరు రోడ్లోని దగ్గర నుంచి లాస్ట్ బీసీ కాలనీ వరకు కూడా రోడ్డు పూర్తిగా పాడైపోయింది. బయటకు మేము ఎక్కడికన్నా వెళ్ళాలి అని అంటే కూడా ఈరోజు ఆటో కొత్త వాళ్ళైతే ఆ ఏరియా కింద రోడ్డు రాలేదు అని చెప్పేసేటువంటి పరిస్థితిగా మాకు ఎదురవుతా ఉంది. అందుకని చెప్పేసి ప్రత్యేకంగా ఈ రోడ్డు వేసి దాదాపు 25 సంవత్సరాలు గఫూర్ గారు పీరియడ్లో రోడ్డు వేయడం అనేది జరిగింది. మళ్ళీ ఇప్పటిదాకా ఎంతో మంది ఎమ్మెల్యేలు మారారు, అయినా సరే ఈ రోడ్డు మాత్రం పట్టించుకోవడం లేదు. ఈ రోడ్డు ఖచ్చితంగా వేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి అధికారులు రోజువారీగా వస్తూ ఉన్నారు, పోతున్నారు, అదే ప్రజాప్రతినిధులు తిరుగుతూ ఉన్నారు. ఇదే రోడ్లోనే ఎన్నో యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి, పిల్లలు ముసలి వాళ్ళు కింద పడతా ఉన్నారు. అయినా సరే ఈ రోడ్డును మాత్రం వేయడం లేదు. ఎక్కడెక్కడ అనవసరమైన చోట ఈరోజు కోట్ల రూపాయలు పెట్టి రోడ్లు వేస్తా ఉన్నారు. కానీ నిత్యం రద్దీగా ఉన్నటువంటి రోడ్డు ఇది. ఈ రోడ్డు మాత్రం మరి ఎందుకు అధికారులకు కానీ లేదంటే ప్రజాప్రతినిధులు